జల్సాలకు అలవాటు పడి ఉదయం జల్సాలు చేస్తూ రాత్రుల్లో దొంగతనాలకు పాల్పడుతున్న ముగ్గురు దొంగలతో పాటు వారికి సహకరించిన మరో నలుగురిని అరెస్ట్ చేసిన పోలీసులు.
సంగారెడ్డి జిల్లా పటాన్చెరులో పోలీసులు వాహనాలను తనిఖీ చేస్తుండగా అనుమానాస్పదంగా ఒకే బైక్పై వెళ్తున్న ముగ్గురిని పట్టుకుని విచారించగా అసలు విషయాలు బయటకు వచ్చాయి. డీఎస్పీ ప్రభాకర్ పటాన్చెరు పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించారు. కంది జైల్లో వడ్డే శివకుమార్, కె మహేందర్ రెడ్డి, గణేష్లకు పరిచయం ఏర్పడి బయటకు వచ్చాక ఇస్నాపూర్ చిట్కూల్లో నివాసముంటూ జల్సాలకు అలవాటు పడ్డారు. ఇస్నాపూర్, ముత్తంగి, ఇంద్రకరణ్, కేపీహెచ్బీ, బీదర్ జిల్లాలో వైన్ షాపుల ఎదుట పార్కింగ్ చేసిన బైక్లను, ఇళ్ల తాళాలను పగలగొట్టి బంగారం, వెండి దొంగతనం చేసి అమ్ముకుంటూ జల్సాలకు పాల్పడుతున్నారన్నారు.
ఇస్నాపూర్ మరియు ఇంద్రకరణ్, ముత్తంగి, తర్వాత కేపీహెచ్బి, తర్వాత బీదర్ బీదర్లో పలు ఇళ్ళు దొంగతనం మరియు బైక్ బైకులు దొంగతనం చేస్తున్నటువంటి ఒక ఏడుగురు ఏడుగురు నేరస్తుల్ని అరెస్ట్ చేయడం జరిగింది. దానిలో వడ్డే శివకుమార్ అలియాస్ సంపంగి శివకుమార్ అని ఒకరు, మహేంద్ర కందాల మహేందర్ రెడ్డి, తర్వాత గణేష్, అనిల్ సింగ్, నరేష్, తర్వాత వడ్డే బ్రహ్మం, గోపన్పల్లి నరసింహులు, వీళ్ళు ఏడుగురిని అరెస్ట్ చేయడం జరిగింది. తర్వాత మైపాల్ రెడ్డి అని ఒక అతను అబ్స్కాండింగ్ ఉన్నారు. తర్వాత వీళ్ళ దగ్గర నుంచి ఒక సామ్సంగ్ టీవీ, పదిహేను బైకులు మరియు ఒక కిలో సిల్వర్ ఆర్నమెంట్స్, టోటల్ దాదాపు ట్వంటీ ల్యాక్స్ వర్త్ చేసేటువంటి ఆర్నమెంట్స్ని రికవర్ చేయడం జరిగింది. ఇందులో ఏంటంటే ఒక ఆరు బైకులు బీదర్లో బీదర్లో దొంగతనం చేసినారు వీళ్ళు. బీదర్ టౌన్లో పలు పోలీస్ స్టేషన్ ఏరియాలో దొంగతనం చేయడం జరిగింది. తర్వాత దీంట్లో ఏంటంటే ఈ ఈ వీళ్ళని అరెస్ట్ చేయడంలో మన పటాన్చెరు సిఐ గారు వినాయక్ రెడ్డి గారు మరియు సిసిఎస్ ఇన్స్పెక్టర్ శివకుమార్ గారు, తర్వాత రాజు డిటెక్టివ్ ఇన్స్పెక్టరు, తర్వాత రామనాయుడు సిసిఎస్ ఇన్స్పెక్టరు, తర్వాత Srikanth S I C C S, M D Asif Ali Patancheru P S మరియు రాజు ఏఎస్ఐ పటాన్చెరు మరియు Balaraju head constable, Sukesh Reddy P C Patancheru, Anjaiah P C Patancheru, Mohan C C S constable, Prashanth, Satish వీళ్ళు కూడా సిసిఎస్ కానిస్టేబుల్, వీళ్ళు కీలక పాత్ర పోషించినారు. వీళ్ళ దాని దానికి సంబంధించి ఎస్పీ గారు కూడా వీళ్ళకి ప్రశంసించ ప్రశంసించడం జరిగింది. దీనిలో ఏంటంటే గ్రేవ్ హెచ్బి ఇంద్రకరణ్ పిఎస్ ఏరియాలో నైటు లాక్ బ్రేక్ చేసి ఒక గ్రేవ్ కేసు ఒకటి రిపోర్ట్ చేయబడింది. అది ఒకటి డిటెక్ట్ చేయడం జరిగింది దీంట్లో. అట్లనే పటాన్చెరు పిఎస్ సంబంధించి ఒక ఐదు నైట్ హెచ్బీలు అనేవి డిటెక్ట్ చేయడం జరిగింది. తర్వాత అదేవిధంగా అంటే దీంట్లో ఏంటంటే బీదర్కి సంబంధించి మార్కెట్ పిఎస్లో ఒక రెండు బైకులు, తర్వాత గాంధీగంజ్లో ఒక రెండు, తర్వాత న్యూ టౌన్ పిఎస్ ఏరియాలో ఒకటి, తర్వాత ఒకటి కలాబుర్గులో ఒక బైక్ అనేది దొంగతనం చేయడం జరిగింది. అంతేకాకుండా ఏంటంటే ప్రజలకి మీ ద్వారా చేసే విన్నపం ఏంటంటే బైకులు ఒక సురక్షితమైన ప్లేస్లో పెట్టుకునే విధంగా చూడాలా. తర్వాత దాని తాళం కానీ లాక్ కానీ పాడైనప్పుడు దాన్ని డూప్లికేట్ కీ వేయించి కాకుండా ఒరిజినల్ లాక్తోని ఒరిజినల్ కీతోని ఉండే విధంగా చూసినప్పుడు, తర్వాత వాటిని సాధ్యమైనంత వరకు ప్రతి ఇంటి దగ్గర కానీ కమర్షియల్ ఏరియాలో కానీ సీసీ కెమెరాలు ఏర్పాటు చేసినప్పుడు ఒకవేళ ఎవరైనా అది దొంగతనం చేసినా మనకి సీసీ ఫుటేజ్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజలకి మీ ద్వారా చేసే విన్నపం ఏంటంటే, వాళ్ళని బైకుల్ని సురక్షితమైన ప్లేస్లో పెట్టుకోవడం ఒకటి, సాధ్యమైనంత ఎక్కువ సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలా. తర్వాత ఇళ్లలో సీసీ కెమెరాస్ ఏర్పాటు చేసుకుంటున్నప్పుడు అదే ఇంట్లో కాకుండా దాని డీవీఆర్ని వేరే వేరే ప్లేస్లో పెట్టడం ద్వారా డీవీఆర్ని ఎవరైనా దానిపైన అవగాహన ఉన్న వాళ్ళు, అవగాహన దొంగతనాలపైన అవగాహన ఉన్న వాళ్ళు కూడా డీవీఆర్ని ఎత్తుకొని పోకుండా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజల్ని ప్రజలు సాధ్యమైనంత వరకు ఎక్కువ సీసీ కెమెరాలను ఏర్పాటు చేసి నేరాలు జరగకుండా నియంత్రించడానికి పోలీసులకి సహకరించవలసిందిగా మీ ద్వారా.